Uppal Balu ఏ తప్పు చేయలేదా ఇప్పటి వరకు?
అందుకే ఉన్నా. నేను ఇప్పటి వరకు పుట్టినరోజు నేను ఏ తప్పు చేయలేదు. ఏమంటా
తప్పు చేయని మనిషి ఉంటాడా సత్య గారు?
ఉండరు.
మరి ఎట్లా చెప్తాడు?
భారతదేశంలో అందరు తప్పు చేస్తారు అంటే
భారతదేశంలోనే కాదు, భూమి మీద ఉన్న ప్రతి జీవి తప్పు చేస్తుంది ఏదో ఒక రకంగా.
అవును, నేనేం తప్పు నేనేం తప్పు చేస్తాను నిజం చెప్పంటే ఇప్పుడు నా ఓన్గా చెప్పాలంటే ఇలాంటి తప్పు చేయలేదు నేను ఎప్పుడైనా.
అబద్ధాలు చెప్పడాలో, మనుషులను మోసం చేయడాలో.
నాకు నా కోసం నేను తప్పు చేయొచ్చు కానీ నేను ఒకరిని మోసం చేయలేదు ఎప్పుడు.
మీకోసం మీరంటే
అంటే నేను నా వరకు నా అబద్ధాలు చెప్పుకోవచ్చు, కానీ ఒకరిని మోసం చేసి
మీకు మీరే చెప్పుకోరు కదా, మీ పక్కోళ్ళకే కదా చెప్పాల్సింది. సత్య గారికి చెప్పిరా ఏదన్నా అబద్ధం? సత్య గారిని మోసం చేసిరా ఎప్పుడన్నా?
ఏముందని మోసం చేస్తాం?
అంటే నాకేం తెలుసు ఏముందో లేదో.
మోసం చేయడం అంటే ఏంటంటే
తప్పు చేయని మనిషి ఏం లేడు ఈ భూమి మీద.
ఆ మరి చూడండి తప్పు.
అందరూ చేస్తారు, నేను కూడా చేయొచ్చు.
ఆ మరి అదే చెయ్యొచ్చు కాదు.
కాదు చెప్పే మంచితనం ఉండాలండి.
అదే చెప్పు.
తప్పంటే ఎలాంటి తప్పులు? మందిని మోసం చేసి దోచుకో
బెట్టింగ్ యాప్లు ఒక్కటి చేస్తేనే తప్పు కాదు, ఇంకా ఇంకా ఏ రకంగా అయినా తప్పులు.
మరి ఏ విధ
మీరు కూడా ఇప్పుడు ఎవరికన్నా ఏమంటారు చేస్తాను అని చెప్పి చేయకపోవడము, పనులు ఏదన్నా కొనిస్తాను అని చెప్పి కొనియకపోవడం అట్లా.
ఏంటిది నేను అట్లా యూజ్ చేసుకోను కదా. ఇద్దరిని కలుపుతానే కానీ ఇది విడగొట్టను.
ఉప్పల్ బాలులో మీకు నచ్చింది చెప్పండి.
అది రాజ్ తరుణ్ లావణ్య అని అడిగారు కదా ఇందాక క్వశ్చన్.
ఆ.
రాజ్ తరుణ్ రాజ్ తరుణ్ లావణ్య అంటే ఒకప్పుడు రాజ్ తరుణ్కి తరుణ్కి లావణ్య బాగా హెల్ప్ చేసింది. ఆయన సినిమా ఇండస్ట్రీలో హీరోగా రావడానికి, ఒక స్టార్ అవ్వడానికి,
నువ్వు వాళ్ళ ఇంట్లో ఉంటివా?
ఇల్లు కొనుక్కోవడానికి అన్నీ ఆమె హెల్ప్ చేసింది. వాటన్నిటికీ ఆధారాలు ఆమె చూపించింది, కోర్టులో చూపించింది, పోలీస్ స్టేషన్లో చూపించింది. ఇప్పుడు ఆ కేసు నడుస్తుంది. నడుస్తున్న టైంలో కూడాను ఆమె ఇంటికి మనుషులు పంపించడము, గొడవకు దిగడం అనేది చాలా తప్పిది. కోర్టులో ఆల్రెడీ కేసు నడుస్తున్నప్పుడు మనం ఇలాంటి పనులన్నీ చేయకూడదు.
మళ్ళీ చేయకూడదు.
ఈ రోజు ఆమె నార్సింగ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, ఇక్కడే నేను ఆత్మహత్య చేసుకుంటాను, డైలీ మా ఇంటికి ఎవరో ఒకరు వస్తున్నారు, భౌతిక దాడులు చేస్తున్నారు, ఇది తప్పు కదా.
ఎగ్జాక్ట్లీ. అవును.
కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు ఆగాలి కదా, కోర్టు తీర్పిచ్చినంత వరకు ఆగాలి కదా అంటున్నారు.
అవును.
ఈ విషయంలో అయితే రాజ్ తరుణ్ది తప్పని నేను అనుకుంటున్నాను.
రాజ్ తరుణ్ రావట్లేదు, ఆయన సినిమాలు చేసుకుంటున్నాడు, అసలు ఈ టాపిక్ లోకి ఆయన రావట్లేడు, ఆయన సైలెంట్ అయిపోయిండు. కానీ లావణ్యని నెలకొక టాపిక్ మీద బయటకు వస్తుంది అంటున్నారు. రాజ్ తరుణ్ కి తెలియకుండానే వాళ్ళ అమ్మ నాన్న ఇంటి ముందుకు వచ్చి కూర్చున్నారా కోర్టులో కేసు ఉన్నప్పుడు?
అదే కదా, రాజ్ తరుణ్ తెలియకుండా వాళ్ళ అమ్మా నాన్న ఎట్లా వెళ్తారు? వాళ్ళ అమ్మ నాన్న లావణ్య ఇంటికి వెళ్ళి ఎట్లా ధర్నా చేస్తారు?
ఎట్లా వెళ్తారు?
ఆయన చె ఆయన చెప్పే చేస్తున్నారు అన్ని. అదే నేను చెప్తున్నా కదా, కోర్టులో కేసు నడిచేటప్పుడు దానికోసం అసలు మాటలే ఆడకూడదు. అట్లాంటి డైరెక్ట్గా మనుషులు వెళ్ళిపోయి భౌతిక దాడులకు దిగి గొడవలు పెట్టుకోవడం చాలా విచారకరం ఇది అసలు. అంటే కోర్టుల మీద కూడా మనకు గౌరవం లేదనమాట.
ఇద్దరి మధ్య స్టార్ట్ అయిన గొడవ, ప్రేమతో స్టార్ట్ అయిన గొడవ ఇప్పుడు అందులోకి శేఖర్ బాషా గారు ఇన్వాల్వ్ అవ్వటము, మస్తాన్ సాయి అని చెప్పి, ప్రీతి అనే అమ్మాయి అని, ఇట్లా రకరకాల మంది, లావణ్యకి అగేనెస్ట్ గా కొంతమంది, రాజ్ తరుణ్కి అగేనెస్ట్ గా కొంతమంది, అంటే అనవసరంగా వీళ్ళ టాపిక్ అక్కడ ఇద్దరిది ప్రేమ గురించి టాపిక్, ఆ టాపిక్ గురించి ఆల్రెడీ కేసు వేసుకున్నారు, అయిపోయింది.
అది అవును,
దాని తర్వాత మస్తాన్ సాయి అనే వ్యక్తి చాలా మంది అమ్మాయిలను మోసం చేసిండు అని లావణ్య కొన్ని రికార్డ్స్ బయట పెట్టింది. లావణ్య చాలా మందితోని ఉంది అంటే అది లావణ్య పర్సనల్ టాపిక్. లావణ్య ఎంతమంది గా యూజ్ చేసుకుంటుంది, ఆమె ఎంతమందితో చేసింది, ఆమె ఎంతమందితో పడుకుంది, ఏదైనా సరే తప్పు చేసిందా లేదా అనేది కోర్టు చూసుకుంటది.
యాహ్! సమాజం మీరెలా అ అలా ఎలా చెప్తారండి యాంకర్ గారు?
ఇక్కడ టాపిక్ ఏంటి? అమ్మాయిలని మోసం చేయడం. ఉమ్.
ఆమె తప్పు చేసింది వాళ్ళతోకెళ్ళి అది వీళ్ళతోకెళ్ళి ఎలా చెప్తారు మీరు?
ఉమ్.
ఇప్పుడు భారతదేశంలో ఆ!
ఆమె చెప్పింది కదా,
అవునండి. ఆమె చేసింది ఆమె చెప్పుకుంది. ఆమె ఇష్టం అది.
ఉమ్, తప్పు చేసినా ఒప్పుకుంది.
ప్ర ప్రపంచంలో అందరూ తప్పు చేస్తారు. తను తప్పేముంది?
అవును.
ఇప్పుడు నేను కూడా చేయొచ్చు.
ఉమ్. ఉమ్.
సత్య కూడా చేయొచ్చు. నన్ను ఎవరైనా పిలిస్తే నేను కూడా వెళ్ళొచ్చు.
ఉమ్.
తప్పేముంది దాంట్లో?
అవును.
పోవడానికి తప్పేముంది? ఇప్పుడు మన శరీరం అండి. మన శరీరం మన ఇష్టం అది.
ఆ.
ప్రతి మనిషి శరీరం కోరికలుంటాయి.
ఆ.
ఇప్పుడు నన్ను ఎవరైనా పిలిస్తే నేను పోతానేమో. తప్పేముంది దాంట్లో?
ఎవరైనా పిలవండి అంట.
ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. మన శరీరం మన కొన్ని కోరికలు ఉంటాయి. కొన్ని బాధలు ఉంటాయి. ఉండే ఇప్పుడు మగవాళ్ళు పోతారు, ఆడవాళ్ళు పోతారు, ప్రపంచంలో అందరూ పోతారు. తప్పు చేయండి ఏంది?
ఆ.
ఇప్పుడు ఇప్పుడు మగ ఆడంటేనే ఒక భార్య భర్తలు.
మగ ఆడ అంటే ఒక భార్య భర్తలు కాదు, పెళ్లి చేసుకుంటే భార్య భర్తలు.
భార్య భర్తలు ఎంతమంది తప్పు చేయట్లేదు అండి, అందరూ
అది.
ఆ.
తప్పు చేస్తారు. తప్పేముంది? తన లైఫ్, తన జీవితం, తన ఇష్టం అది.
ఉమ్.
అది ఇప్పుడు ఎవరు తప్పంటావు? రాజ్ తరుణ్‌దా?
తప్పు ఎవరిది?
లావణ్యదా?
మేము తప్పు లావణ్య దాంట్లో రాజ్ తరుణ్
ఆ!
రాజ్ తరుణ్ పెళ్లి చేసుకుని వదిలేయడం కరెక్ట్ కాదు
దాంట్లో మేము కేసు గురించి మాట్లాడుతున్నాం.
హ్మ్.
ఆ.
లావణ్యని. లావణ్య రాజ్ తరుణ్ కూడా వదిలేయడం కరెక్ట్ కాదు. ఇద్దరు కలిసి ఉండి కొత్త ఇల్లు తీసుకుని మళ్ళీ కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నువ్వెళ్ళి కొబ్బరికాయ కొడతావా?
మళ్ళీ మళ్ళీ ఒకసారి మెడలో పుస్తకం కట్టి కొత్త పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్నా.
ఆ!
నా మాటతో దీవిస్తున్నాను.
ఆ ఫంక్షన్ కి పిలువుర్రి, ఆ ఫంక్షన్ కి బాలు గారిని పిలువుర్రి.
హ్మ్. అదే ఒక ఇంటర్వ్యూలో రాజ్ తరుణే చెప్పిండు.
నా విలువండి.
లావణ్య నాకు స్టార్టింగ్‌లో చాలా హెల్ప్ చేసిందని.
నన్ను చాలా మంది అడిగారు సత్య ఇన్స్టాగ్రామ్ లో,
ఆ! ఆ!
ఏమని?
నీ టచ్చర్ బాగుంటుంది, నీతో ఒక రోజు ఉండాలని, టెన్ థౌసండ్ ఇస్తాను, ట్వంటీ.
స్ట్రక్ ఏంటది?
నన్ను చాలా మంది ఇన్స్టాగ్రామ్ లో నా బ్యాగ్ చూసి, నా అందం చూసి చాలా మంది
బ్యాక్ నుండి చూసా?
బ్యాకు. బటక్స్.
ఒక నైట్ అంత ఉంటే టెన్ థౌసండ్ ఇస్తాను, ట్వంటీ థౌసండ్ ఇస్తాను, ఫైవ్ కే ఇస్తాను
ఒక నైట్‌కి.
పోయినరా మరి?
అని చాలా మంది అడిగారు. నేను ఎప్పుడు పోలేదు,
ఇందాక అన్నారు కదా అందరు పోతారు అన్న, నేను కూడా పిలిస్తే పోతా అని.
కానీ మంచి వాళ్ళు పిలిస్తే పోతా.
మంచి వాళ్ళంటే
వైజాగ్ సత్య అంటే వాళ్ళు
సత్య గారిని పిలవపోయాను.
ఆ!
అప్పుడు
కాదు బాలు గారు, మీరు బియర్డ్ పెంచు గడ్డం పెంచుకుంటే మంచిగా ఉంటారు కదా, ఎందుకు తీసేస్తున్నారు?
నాకు ఇష్టం, I don't అండి, నాకు ఇష్టం ఉండదు
లేడీ గెటప్ ఏస్తాడు కదా!
ఉమ్.
తీసుకో.
బియర్డ్ ఉంటే ఎట్లా?
ఒకసారి గడ్డంలో చూడాలని నిజంగా అందరికీ ఉంటది కదా మీ ఫ్యాన్స్కి.
నిజంగా చెప్పాలంటే నాకు ఇంట్రెస్ట్ ఉండదండి, గడ్డం లేకుంటేనే నాకు ఇష్టం.
అది.
ఉమ్. ఇప్పుడు చాలా మందికి ఉన్నది ఏంటంటే ఉప్పల్ బాలు అమ్మాయిలాగా ఉండడం ఇష్టపడతాడు అని చెప్పేసి అంటారు. మరి అమ్మాయిలాగా ఉండడం ఇష్టపడుతుందని జనాలే అంటే మళ్ళీ నేను చెప్పినా మీకు అమ్మాయి ఫీలింగ్స్ ఉన్నాయని అంటాడు. రెండు మీరే చెప్తున్నారు కదా, ఇందులో ఏది నిజం? అమ్మాయిగా ఉండడం ఇష్టమా, అబ్బాయి ఉండడం ఇష్టమా?
నాకు ఎలా ఉన్నా ఇష్టమే. నాకు అబ్బాయిలాగా ఉండాలి, అమ్మాయిలాగా ఉండాలి కాదు, నాకు నాలా ఉండాలని ఇష్టం.
ఎలా మీ మీలాగా అంటే ఉప్పల్ బాలు ఎలాగ ఉండాలి?
ఉప్ప ఉప్పల్ వాళ్ళ ఉండాలని ఇలాగే ఉంటాను.
ఇలాగే. రొట్టెగాన్ని కలిసిరు కదా, మీ ఇద్దరు కాంబినేషన్ వీడియోలు బాగున్నాయి, మరి మళ్ళీ ఎందుకు చేయట్లేరు?
అవును అవును. ఎందుకు చేయము, కొన్ని చేసి వచ్చాను కదా చాలా రోజులు, మళ్ళీ నెలకు ఒకసారి వెళ్తుంటాను.
నెలకు ఒకసారా? మీ ఇద్దరు కాంబినేషన్లో మస్తు ఉన్నాయి తెలుసా, మస్తు మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవును.
ఎట్లా అనిపించింది వాటితో వర్క్ చేయడం?
Thank you.
మంచిగా అనిపించింది నాకు. నాకు కూడా వీడియోలు ఇష్టం.
ఏందమ్మా పచ్చి బూతులు నాకు నచ్చ.
అంటే అబ్బాయికి అలా ఇష్టం, అలా పంచులేస్తాడు.
బెట్టింగ్ యాప్ల కంటే ఇది బెటర్ కదా.
బూతులు ఎక్కువ ఉన్నాయి బాగా వీడియోస్ లో.
పాపం ఈ మధ్య అబ్బాయి
బూతులు జనాలు చూసి నవ్వుకుంటారు, సత్త వందల మంది బెట్టింగ్ యాప్ చేసి చచ్చిపోతలేరు కదా, అదన చూసి సంతోషపడుతున్నారు. హాస్పిటల్ వన్ వన్ చూసి నవ్వుకుంటున్నారు కదా. నీకు ఎప్పుడో మందిని రాయడమే చూడు బూతులు. నువ్వు కూడా మాట్లాడితే నీకు తెలిసేది. నువ్వు చేసే వీడియో కూడా కొంతమంది చూడలేక చచ్చిపోతున్నారు, చూడట్లేదా? రొట్టెగాని వీడియో కూడా ఫన్నీగా ఉంటాయి. ఒకటి తప్పు మాట్లాడితే కూడా ఫన్నీ చూసి కొంతమంది నవ్వుకుంటున్నారు. తప్పేముంది దాంట్లో? ఏ ఒక మనిషికి ఏదో కళ్ళ చూపించాలి కదా.
చిన్న వయసులో అంత బూతులు అవసరం?
వాడిని యాక్చువల్ గా సరిగా గైడెన్స్ లేక చెడగొట్టారు. బట్ ఇప్పుడు మళ్ళీ బూతులు కొంచెం ఆపాడు. మరి
నేను అదే అంటున్నాను, చిన్న పిల్లాడు కదా, బూతులు అవసరమా అంటున్నా నేను.
చాలా మంది చిన్నప్పటి నుంచే పెద్ద పెద్ద బూతులు వస్తుంటాయి, చిన్నప్పటి నుంచి నేర్చుకుంటారు, పుట్టినప్పటి నుంచే నేర్చుకుంటారు, మధ్యలో రావు.
సరే అయితే ఓకే.
ఓకే, ఇప్పుడు మీరు ఏంటి అమ్మాయిలాగా ఉండడమా లేకపోతే అబ్బాయిలాగా ఉండడమా, ఫ్యూచర్ లో మారిపోతారా ఏంటి మరి?
నేను ఎప్పుడు చచ్చేదాకా ఉప్పల్ బాలాగానే ఉండాలనుకుంటే అమ్మాయిలా మారడం, నాకు నచ్చినట్టు ఉంటానని అమ్మాయిలా మారడము, ఇలా చేయడం నాకు ఇంట్రెస్ట్ లేదు.
మీకు నచ్చినట్టుగా,
అలాంటి పరిస్థితి నాకు రాదు.
బాగా బాధపడి అరే వద్దురా ఇక జీవితం, సూసైడ్ చేసుకుంటే బాగుండు అన్న సిచ్యువేషన్లు ఉన్నాయా?
ఆ, ఉన్నాయి.
ఏమైంది?
అంటే నాకు లైఫ్లో మా డాడీ చచ్చిపోయినప్పుడు డబ్బులు లేక గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తేనే అప్పుడు అమౌ అమౌంట్ లేక ఇబ్బంది పడితే నాకు అనిపించింది ఇంకా ఎందుకురా మా డాడీ నేనే చంపుకున్నా అని చెప్పి ఫీలింగ్తో చచ్చిపోవాలనిపించింది ఒకసారి. ఇంకోసారి ఏమో మా ఫ్యామిలీ వాళ్ళందరూ నన్ను ఇంట్లోకి వెళ్ళగొట్టింది, అప్పుడు చచ్చిపోవాలనిపించింది. నేను టిక్ టాక్ చేసే మధ్యలో స్టార్టింగ్లో మా ఇంట్లో ఎవరు నాతో మాట్లాడలే టూ ఇయర్స్. మా సొంత చెల్లి, మా అన్నయ్య, మా అక్క, మా అమ్మ నన్ను ఇంట్లోకి వెళ్ళి పంపించేసారు. మా ఇంటికి రావద్దు, మా ఊళ్ళోకి రావద్దు, మా ఇంట్లో కాలు పెట్టొద్దు, నువ్వు అక్కడే చచ్చిపో హైదరాబాద్నే అక్కడే ఉండని చెప్పారు. గలీజ్గా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, నువ్వు ఎందుకు బతుకుతున్నావు, చచ్చి కూడా ఇష్టం, మా మా పరువు తీస్తున్నావు, మా ఇజ్జత్ తీస్తున్నావు అని చెప్పి మా ఫ్యామిలీ వాళ్ళు అందరూ చచ్చిపోమన్నారు. అప్పుడు ఏడుపు వచ్చి చచ్చిపోవాలనిపించి ఆలోచించిన తర్వాత ఇంకా ఎందుకో నాకు ఇంకా మళ్ళీ సాగుబుద్ధి కాలేదు. అదొకటి. నేను ఇంకోటి బాగా పడ్డది ఇంకొకటి అంటే యాదగిరిగుట్టలో ఈవెంట్ చేస్తా అని చెప్పి క్యాన్సిల్ అయింది. అప్పుడు చాలా జనాలు నన్ను గలీజ్ గలీజ్గా ఒక్కొక్కరు ఘోరంగా తిట్టారు. ఆ మాటలు విని చచ్చిపోవాలనిపించింది.
ఎందుకు
క్యాన్సిల్ చేసినావు? నీకోసం ఒరే ముండ కొడక ఏడే చచ్చినావు, నీకోసం బూట్లు కొన్నా, నీకోసం ఫ్లైట్ బుక్ చేసుకున్నాం, నీకోసం బస్ బుక్ చేసుకున్నాం, నీ ఈవెంట్ కోసం నేను అమెరికా నుంచి వస్తున్నా.
ఎందుకు క్యాన్సిల్ చేసారు మరి?
అంటే ఈవెంట్ చేసే ముందు మనం పోలీసులు పర్మిషన్ తీసుకోవాలి కదా, తీసుకోలేదు. తీసుకోకుండా ఈవెంట్ డైరెక్ట్ పెట్టిస్తే పోలీసులు వచ్చి క్యాన్సిల్ చేస్తారు.
అయ్యో,
పోలీసులు పిలిచి యాదగిరిగుట్టలో క్యాన్సిల్ చేయించారు. అప్పుడు
అదే get together event, social media influencers.
Okay.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.